ఒక రాక్షస పరిపాలన ఏదైనా డైవర్షన్ పాలిటిక్స్ చేయాలంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో జంతువులకు కలిసిందని భగవంతుణ్ణి కూడా ఒక నీచ రాజకీయాలకు వాడుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయడం జరిగింది ఈరోజు సిబిఐ దాంట్లో ఎటువంటి జంతువులు కొవ్వు లేదు అని నిర్ధారించిన తర్వాత ఈ రాష్ట్రం అంతా అసహించుకునే తీరులో తరుణంలో ప్రతి ఒక్క భక్తుడు ఒక హిందూ మనోభావాలు ఈరోజు దెబ్బతీస్తూ ఒక ముఖ్యమంత్రి హోదాలో చేసిన వ్యాఖ్యలకి సిగ్గుతో తలదించుకోవాల్సింది పోయి పశ్చాత్తాపంతో ఉండాల్సింది పోయి ఈరోజు ఈ రాష్ట్రంలో ఈరోజు గొడవలు దిగుతూ ఇళ్ళ మీద దాడులు చేయిస్తూ కేసులు పెట్టి జైల్లో పెట్టించే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏం మంచి చేశామని చెప్పుకునే పరిస్థితి ఒకటి కూడా లేదు పలాన్ని మంచి చేశాం పలాని సంక్షేమం చేశాం పలానా అభివృద్ధి చేశాం ఏదైనా చేస్తుంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత వాటికి రిబ్బన్ కట్టింగ్లు చేసి దాన్ని మైలే తీసుకోవటం తప్ప తాను మొదలుపెట్టి ముగించింది ఏంది అంటే శూన్యం సంక్షేమం ఏంట్రా అంటే శూన్యం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి ఏ విధంగా దిశగా తీసుకెళ్తున్నాము అంటే దాడులు చేయించడం నోరెత్తిన వాళ్ళ మీద కేసులు పెట్టించడం జైల్లో పెట్టడం ఇదే కార్యక్రమం జరుగుతూ ఉంది ఈరోజు కాపు నాయకులైన రాంబాబు నా మీద ఏ విధంగా ఇంటి మీద దాడి చేశారు ఏ విధంగా ఆఫీస్ ధ్వంసం చేశారు ఇళ్లలో ఆడవాళ్ళు ఉన్నారు పిల్లలు ఉన్నారు అయినా లేకుండా దాదాపు వందలాది మంది వెళ్ళి ధ్వంసం చేయటం నిన్న ఇక్కడ మైలువరంలో మాజీ మంత్రివర్యులు బీసీ నాయకుడు జోగి రమేష్ అన్న ఇంటి మీద ఆయన ఇంట్లో లేనప్పుడు వీడియోలు చూసాం పెట్రోల్ బాంబులు ఇంటి మీద వేయటం అవి మంటలు రాగటం ఒకవేళ నిజంగా అది దారుబంధ్రాలు తగిలి ఇబ్బంది అయింది ఒకవేళ ఇంట్లో కానీ వెళ్ళి ఉంటే ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు ఈరోజు వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఆడవాళ్ళు అంటే వాళ్ళ పార్టీలో మాత్రమే భార్యలు చెల్లెళ్ళు కూతుర్లు ఉంటారు అక్కలు వేరే పార్టీకి సంబంధం అయితే మాత్రం దౌర్జన్యాలు చేసినా ఇళ్ళ మీద ధ్వంసాలు చేసినా ఇళ్ళ మీద పగలగొట్టినా ఇద్దలే ఇబ్బందిలే ఆయన పార్టీలో బీసీ నాయకులు ఉంటే బీసీ నాయకులు ఆయన పార్టీలో కాపులు ఉంటే వాళ్ళే కాపు నాయకులు పక్క రాష్ట్ర పక్క జిల్లా పక్క జిల్లాలో పక్క పార్టీలో కాపు నాయకులున్నా బీసీ నాయకులున్నా వాళ్ళు బీసీలు కాదు వాళ్ళు కాపులు కాదు ఇంకా పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయన ఎప్పుడు వస్తే మాటకు వస్తాడు ప్రెస్ మీట్ పెడతాడు ఎట్టంట మాట్లాడతాడు ఈరోజు ఇట్లంతా జరుగుతూ ఉన్నా కనీసం మాటెత్తే పరిస్థితి లేదు ఒక రౌడీ రాజకీయంగా ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు మేము కూడా ఐదు సంవత్సరాలు పరిపాలన చేసాం ఇదే రకమైన పరిపాలన మీరు చెప్తున్న రాజారెడ్డి రాజకీయం కానీ రాయలసీమ ఫ్యాక్షనిజం కానీ జగన్మోహన్ రెడ్డి గారు చూపించుంటే మీరు చెప్తున్నట్టే జగన్మోహన్ రెడ్డి గారు హింస హింస వ్యక్తి అని కాని కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనుంటే నిజంగా మీరు బయట తిరిగే వాళ్ళ నిజంగా మీరు ధైర్యంగా ఈ రాష్ట్రంలో తిరిగే తిరిగేవాళ్ళని అడుగుతా ఉన్నాం ఈరోజు అధికారం ఉంది మీకు అధికారం ఇచ్చింది ప్రజలు మంచి చేయను సరే అది ఎట్టా చేసే పరిస్థితి లేదు సంక్షేమం లేదు అభివృద్ధి లేదు సరే ఇంక మేము ఏమైనా చేస్తాం మేము ఇలాగే మాట్లాడితే కేసులు పెడతామంటే పర్లా ఇంక మూడు సంవత్సరాలు ఉంది అధికారం ఉంది రైట్ ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి ఎన్ని దాడులు చేస్తారో చేసుకోండి మీరు ఎంత బంతిని గోడ కేసు కొడితే బలంగా వెనక్కి అలాగే వస్తుంది రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ రాష్ట్ర ప్రజలు తీర్పిస్తారు ఇదే విధంగా కానీ మీరు కొనసాగితే తప్పకుండా ఇంతే రెట్టింపుతో మీకు కూడా బలంగా ఇలాంటియే ఇంతకన్నా పెద్ద ఎత్తున జరుగుతాయి అక్కడ చంద్రబాబు నాయుడు గారు వయసు పెరిగిపోతూ ఉంది ఆయన కొడుకు ఇంక చెప్పనే అక్కర్లే ఏమన్నా మాట ఎత్తితే పోలీసులు అడ్డు పెట్టుకోవటం ఏమన్నా అంటే రండి ఏమైనా చేస్తాం ఏమైనా చేస్తామని మాట్లాడుతున్నారు తెలుగుదేశం నాయకులు అది మళ్ళీ చెప్తా ఉన్నాం పోలీసుని పక్కన పెట్టి ఈ కేసులు అరెస్టులు ఇవన్నీ పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ తెలుసుకుందామా అంటే దానికైనా సిద్ధం అంటే చెప్పండి సిద్ధం మీరు అన్ని పక్కన పెడదాం అంతేగాని ఒక వంద మందిని పోలీసులు తీసుకొచ్చి కేసులు పెట్టి రాత్రి రాత్రిరాత్రి కాదు పోలీసు వ్యవస్థను పక్కన పెట్టి రండి మీరిళ్ళ మీదక మా ఇళ్ళ మీదగా ఎవరి మీదకైనా సిద్ధమే దేనికైనా మీరు అను మీరు అనుకుంటున్న ఎవరు ఫ్యాక్షనిస్ట్లా ఎవరు తెగిస్తే తెగిస్తే అందరూ ఎవరికి ఎవరేం కాదు డిసైడ్ అయిన తర్వాత ఎవరైనా ఎవరైనా కానీ మంచి రాజకీయం కాదు జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలలో కూడా మేము ఎప్పుడూ కూడా ఇట్లాంటి రాజకీయాలు చేయలేదు జగన్మోహన్ గారు ఎప్పుడూ చేయలేదు అంటే మంచి చెప్తున్నాం ఇదే విధంగా కానీ కొనసాగితే దీనివల్ల ఎవరినో భయపడిపోతాము దీనివల్ల ఏదో మేము ఏదో తోకలు ముడిసిపోతాము ఏదో వెనక్కి వెళ్ళిపోతామంటే అది జరగదు మీరు చేసే కొద్దీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంకా రోడ్డు మీదకి వస్తారు మీరు చేసే కొద్దీ రచ్చగొట్టే కొద్దీ ఇంకా ధైర్యంగా ఈరోజు ముందుకు వస్తారు ఎవరు ఇక్కడ బీసీ నాయకులు కానీ కాపు నాయకులు కానీ ఇంకెవరైనా నాయకులు మీరు భయపడితే బిదిరిపోయేదానికి ఎవరు సిద్ధంగా లేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకుడికి కార్యకర్తకి అండగానే ఉంది ఈరోజు జోగి రమేష్ అని కానీ రాంబాబు అనే కానీ తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ పార్టీ అంతా అండగా ఉంటుంది ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు ఏం జరుగుతుంది ఏందనేది తప్పకుండా బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది మహా అంటే ఇంకా మూడు సంవత్సరాలు రైట్ త్రీ ఇయర్స్ మీకు నచ్చింది చేసుకోండి కేసులు పెట్టుకోండి ప్రతి ఒక్కరికి కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది మీ ఎక్స్పైరీ డేట్ రెండు వేల ఇరవై తొమ్మిది కాబట్టి లోపల నచ్చింది చేసుకోండి పెట్టుకోండి అందరి మీద కేసులు జైలు ఏం చేసుకోవాలి కానీ ఇళ్ళ మీదకి వచ్చే సంస్కృతి మాత్రం ఖచ్చితంగా ఇది మంచి పద్ధతి కాదు ఇళ్ళల్లో ఆడవాళ్ళు ఉంటారు మహిళలు ఉంటారు వాళ్ళకి రాజకీయాలు అంటే సంబంధం లేని వ్యక్తులు పసిబిడ్డలు ఉంటారు జరగరాంది జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు అన్నారో లేదో తెలియదు కానీ ఒక మాటకి రాష్ట్రం అంతా తిరిగి కన్నీళ్లు పెట్టి తిరిగారు మీరు అది అన్నారో లేదో తెలియదు నిజం అబద్ధం తెలియదు కానీ ఒక చిన్న మాటకి అది తప్పైనా ఉప్పైనా దానికి మీరు రాష్ట్రం అంతా తిరిగారు కదా ఈరోజు అదే మహిళలు కదా ఈ పార్టీలో కూడా ఉన్నారు అదే మహిళలు కదా ఈరోజు ఇళ్ళల్లో ఉన్నారు మనుషులు లేని టైంలో కానీ రమేష్ ఇంట్లో లేడు తిరుపతిలో ఉన్నాడు ఈరోజు ఇంట్లో మీదకి దాదాపు ఒక వంద మంది గుంపు మగోళ్ళు వచ్చి ఆ విధంగా పెట్రోల్ పంపులు వేసి యాసిడ్లు వేసి మంచి పద్ధతి కాదు తప్పకుండా అందరూ మూల్యం చెల్లించుకుంటారు ఎవ్వరూ ఏమీ అతీతులేం కాదు ప్రతి ఒక్కరూ తప్పకుండా మూల్యం చెల్లించుకోవాల్సిన రోజు దగ్గరలోనే ఉంది సరే నిజమే కదా దాడు చేసే వచ్చే నాయకులు వీడియోలు ఉన్నాయి పెట్రోల్ వేసేవాడు వాళ్ళ వీడియో ఉంది ఆ వంద మంది రెండు వందల మూడు వందల మంది నీట్గా నడిచి వచ్చే వీడియోలు ఉన్నాయి వాళ్ళు ఏ పార్టీ కార్యకర్తలు ఏ పార్టీకి ఫ్లెక్స్ కట్టుకున్నారు సంగతి రాష్ట్రం అంతా తెలుసు కాబట్టి వెనక్కి నుంచి కదా వెనక్ వెనక నుంచి పొడిచే వెన్నుపోటు రాజకీయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి లేదు వెన్నుతో పెట్టిన విద్య వెన్నుపోటుతనం కానీ వెనక నుంచి దెబ్బ కొట్టడం వ్యక్తిత్వం అది తెలుగుదేశం పార్టీకి ఆ పార్టీ లాక్కున్న రోజు నుంచి తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు లేదు మాకు రొమ్ము ముందు చూపించుకొని కొట్లాడటమే తెలుసు చంద్రబాబు ఇంటి దగ్గరికి వెళ్ళి ఆందోళన చేశారు ఆ టైంలో నార్మల్ కేసులు ఆ టైంలో కేసులు పెట్టారు ఇప్పుడు ఎవరైతే జగన్ జోగి రమేష్ గారింటికి వచ్చి దాడి చేసిన వారి మీద రేల్ కేసులు పెట్టేసి ఎటువంటి శిక్షణ లేకుండా ఇంటికి పంపించారు బెయిల్ అప్పుడే అప్పుడు దాడి చేసిన వారి మీద అరెస్ట్ చేసి జైలు పంపించారు ఇప్పుడు నార్మల్ కేసులు పెట్టడం మీరు ఎంత పడుతుంది ఈ రోజు ఆ రోజు సంబంధించి కూడా మీరు తీసుకుంటే జోగి రమేష్ అన్న ఏ రోజు కూడా ఒక నిరసనగా చేశారు తప్ప ఎక్కడా కూడా అది కూడా ఎక్కడ ఆపేశారు చంద్రబాబు నాయుడు గారు ఇంటి దగ్గరికి పోయారా లేదు రోడ్లోనే ఆ రోజు మా పార్టీ ఆ రోజే ఆపేయటం జరిగింది వాళ్ళకి సంబంధించి ఖండించడం జరిగింది దానికి సంబంధించి ఎక్కడా కూడా ఒక నిరసన తెలియజేశారు తప్ప ఇళ్ళ మీదకి వచ్చి దాడి చేసే కార్యక్రమం జరగలే ఇంకడెందుకు మా నెల్లూరులో ప్రసన్న కుమార్ రెడ్డి ఇల్లుంది ఇల్లు ఇల్లు ధ్వంసం చేశారు కోర్టుకి వెళ్ళి కేసులు పెట్టించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది తర్వాత నిన్న రాంబాబు అన్నది ఈరోజు ఇక్కడిది ఏదో మంత్రంగా నలుగురు పిల్లకాయలు తీసుకోవడం వాళ్ళ మీద కేసు పెట్టామని చెప్పడం వాళ్ళు అక్కడే బెలించి పంపించటం మళ్ళీ ఏదైనా అంటే అసలు గంజాయిని ఈ రాష్ట్రంలో తెలుగుదేశం వచ్చిన తర్వాత విచ్చలవిడిగా ఎందుకు పెరుగుతుంది అంటే ఇట్లాంటి వాళ్ళని గంజాయిని అమ్మించడం తాగించటం వాళ్ళని మోక చేయటం ఈరోజు మీరు తీసుకుంటే ఇప్పుడు జిల్లాల్లో గంజాయి మర్డర్లు కానీ గంజాయి దొంగతనాలు కానీ గంజాయి ఈ రాష్ట్రంలో ఎక్కడ ఎక్కువ ఎందుకు జరుగుతుంది వీటి అన్నిటికీ కారణాలేంటి వీళ్ళందరినీ గంజాయి అమ్మేటం దానికి బానిసలు చేయటం ఒక పోగేయటం ఒక బ్యాచ్ని జరిగినప్పుడల్లా వాళ్ళని ఈ మీద ఇళ్ళక మీద పంపించడం దానికి నలుగురు నాయకత్వం వహించటం ఇదే జరుగుతూ ఉంది రాష్ట్రం వాళ్ళకి తూతూ మంత్రిగా బేలిచి పంపించడం